హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో నూట ముప్పై ఎనిమిది పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు పద్దెనిమిది నుండి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు నలభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలో, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది అన్న వివరాల్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మీ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా నలభై రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. పోస్టుల వివరాలు మరియు ఖాళీలు, వాటికి సంబంధించి విద్యార్హతలు, కేటగిరీ వైజ్గా ఖాళీల వివరాలను తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి కంప్యూటర్ సైన్స్ విభాగంలో ఒక పోస్ట్ ఖాళీ ఉంది. ఇది ఓబీసీ వాళ్ళకు ఉంది. టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉండాలి. శాలరీ ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల రూపాయల స్టార్టింగ్ శాలరీ ఇస్తున్నారు. డ్రాఫ్ట్ మ్యాన్కి సంబంధించి ఒక్క పోస్ట్ ఖాళీ ఉంది. సివిల్ విభాగంలో ఉంది, అన్రిజర్వ్ కేటగిరీలో ఉంది. వీటికి సంబంధించి టెన్త్ క్లాస్తో పాటు ఐటీఐ కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల రూపాయల శాలరీ ఇస్తున్నారు. నర్స్ బీకి సంబంధించి ఒక పోస్ట్ ఖాళీ ఉంది, అన్రిజర్వ్ కేటగిరీలో ఉన్నది. First class diploma in nursing course complete చేసిన వారు అప్లై చేసుకోండి. నలభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఇస్తున్నారు. లైట్ వెహికల్ డ్రైవర్కి సంబంధించి మూడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో రెండు, ఎస్సీ వాళ్ళకు ఒకటి ఉంది. టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉన్నవారు నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. ఫైర్ మ్యాన్ ఏకి సంబంధించి ఆరు పోస్టులు ఉన్నాయి. ఎస్ఎస్సి విద్యార్హత కలిగి ఉండాలి. అన్రిజర్వ్ కేటగిరీలో రెండు, ఓబీసీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఉంటుంది. కుక్ సంబంధించి మూడు పోస్టులు ఉన్నాయి. ఇందులో అన్రిజర్వ్ కేటగిరీలో రెండు, ఎస్సీ వాళ్ళకు ఒకటి ఉంది. టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఉంది. సివిల్ విభాగంలో ఒక పోస్టు ఖాళీగా ఉంది. ఓబీసీ వాళ్ళకి ఖాళీలు ఉన్నాయి. టెన్త్ క్లాస్తో పాటు ఐటీఐ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. ఇరవై ఒక వెయ్యి ఏడు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఇన్స్ట్రుమెంట్ మెకానిక్స్ సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. అన్రిజర్వ్ కేటగిరీలో వేకెన్సీ ఖాళీగా ఉంది. ఎస్ఎస్సితో పాటు I ITI complete చేసి ఉండాలి. డీజిల్ మెకానిక్ సంబంధించి ఒక పోస్టు ఖాళీగా ఉంది. ఎస్ఎస్సితో పాటు ఐటీఐ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. బాయిలర్ అటెండెంట్కి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఉన్నాయి. ఎస్ఎస్సితో పాటు టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉండాలి. ఎలక్ట్రానిక్ మెకానిక్ సంబంధించి పన్నెండు పోస్టులు ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఆరు, ఓబీసీ వాళ్ళకు మూడు, ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి ఉంది. టెన్త్ క్లాస్తో పాటు ఐటీఐ విద్యార్హత కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. ఫోటోగ్రఫీ, డిజిటల్ ఫోటోగ్రఫీకి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. అన్రిజర్వ్ కేటగిరీలో ఉంది. టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. Pump operator cum pump mechanic సంబంధించి ఒక పోస్టు ఖాళీగా ఉంది.
ఎస్ఎస్సితో పాటు ఐటీఐ కంప్లీట్ చేసి ఉండాలి. రిఫ్రిజిరేటర్ అండ్ ఎయిర్ కండిషనర్కి సంబంధించి ఐదు పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో రెండు, ఓబీసీ వాళ్ళకు రెండు, ఎస్టీ వాళ్ళకు ఒకటి ఉంది. ఎస్ఎస్సితో పాటు ఐటీఐ కంప్లీట్ చేసి ఉండాలి. సివిల్ ఇంజనీరింగ్ అసిస్టెంట్కి సంబంధించి నాలుగు పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఒకటి, ఓబీసీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి ఉంది. టెన్త్ క్లాస్ విద్యార్థితో పాటు ఐటీఐ కంప్లీట్ చేసి ఉండాలి. ఫిట్టర్కి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఉన్నాయి ఇవి. ఎస్ఎస్సితో పాటు ఐటీఐ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. ఫిట్టర్కి సంబంధించి పంతొమ్మిది పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో తొమ్మిది, ఓబీసీ వాళ్ళకు ఆరు, ఎస్సీ వాళ్ళకు రెండు, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి ఉంది. ఎస్ఎస్సితో పాటు ఐటీఐ కంప్లీట్ చేసి ఉండాలి. ఎలక్ట్రీషియన్ సంబంధించి రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. టెన్త్ క్లాస్తో పాటు ఐటీఐ కంప్లీట్ చేసి ఉండాలి. అండ్ ఎలక్ట్రీషియన్కి సంబంధించి ఆరు పోస్టులు ఖాళీ ఉన్నాయి. వీటికి సంబంధించి అన్రిజర్వ్ కేటగిరీలో రెండు, ఓబీసీ వాళ్ళకు మూడు, ఎస్సీ వాళ్ళకు ఒకటి ఉంది. టెన్త్ క్లాస్తో పాటు ఐటీఐ కంప్లీట్ చేసి ఉండాలి. కెమికల్ ఐడెంటిఫైర్ పీసీఆర్ యూనిట్ అని ఇచ్చారు. దీనికి సంబంధించి ఏడు పోస్టులు ఉన్నాయి. ఎస్సీ అన్రిజర్వ్ కేటగిరీలో ఐదు, ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. టెన్త్ క్లాస్తో పాటు ఐటీఐ కంప్లీట్ చేసి ఉండాలి. కెమికల్కి సంబంధించి ఆరు పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో మూడు, ఓబీసీ వాళ్ళకు రెండు, ఎస్టీ వాళ్ళకు ఒకటి ఉంది. వీటికి ఎస్ఎస్సితో పాటు ఐటీఐ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. రేడియోగ్రాఫర్ ఏకి సంబంధించి ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. ఈ అన్ని పోస్టులకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఇప్పుడు చెప్పబోయే పోస్టులకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు నలభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఉంటుంది. అది లైబ్రరీ అసిస్టెంట్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీగా ఉంది. వీటికి గ్రాడ్యుయేషన్ ఫస్ట్ క్లాస్ డిగ్రీ కలిగి ఉండాలి. ఫైన్ ఫోటోగ్రఫీకి సంబంధించి ఒక పోస్టు ఖాళీగా ఉంది. కంప్యూటర్ సైన్స్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీగా ఉంది. వీటికి ఫస్ట్ క్లాస్ బీఎస్సీ కంప్లీట్ చేసి ఉండాలి. కెమిస్ట్రీకి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. First class B S C with chemistry subject కలిగి ఉండాలి. ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. First class first class diploma విద్యార్హత కలిగి ఉండాలి. ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్కి సంబంధించి రెండు పోస్టులు ఖాళీ ఉంది. First class diploma in electronics complete చేసి ఉండాలి. కంప్యూటర్ సైన్స్ సంబంధించి ఇంజనీరింగ్ రెండు పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఒకటి, ఎస్సీ వాళ్ళకు ఒకటి ఉంది. ఫస్ట్ క్లాస్ డిప్లొమా కోర్స్ కలిగి ఉండాలి. సివిల్ ఇంజనీరింగ్ సంబంధించి ఒక పోస్ట్ ఖాళీ ఉంది. అది ఓబీసీ కేటగిరీలో ఉంది. First class diploma in civil engineering complete చేసి ఉండాలి. అదేవిధంగా electrical engineering, electrical electronics engineering సంబంధించి రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఒకటి, ఎస్సీ వాళ్ళకు ఒకటి ఉంది. ఫస్ట్ క్లాస్ డిప్లొమా కలిగి ఉండాలి. ఆటోమొబైల్ ఇంజనీరింగ్ సంబంధించి ఐదు పోస్టులు ఖాళీ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో రెండు, ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి ఉంది. First class diploma in automobile engineering complete చేసి ఉండాలి. మెకానికల్ ఇంజనీరింగ్ సంబంధించి ఒక పోస్టు ఖాళీగా ఉంది. మెకానికల్ ఇంజనీరింగ్ సంబంధించి పది పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా కెమికల్ ఇంజనీరింగ్ సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. కెమికల్ ఇంజనీరింగ్ సంబంధించి మూడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. వీటన్ని పోస్టులకు సెలెక్ట్ అయిన అభ్యర్థులు నలభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఇస్తున్నారు. వీటితో పాటు మరికొన్ని పోస్టులను కూడా భర్తీ చేస్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం.
కెమికల్ ఇంజనీరింగ్కి సంబంధించి టోటల్గా పది వేకెన్సీస్ ఉన్నాయి. బీఈ బీటెక్ క్వాలిఫికేషన్ కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. అనలిటికల్ కెమిస్ట్రీకి సంబంధించి ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. ఆటోస్మైరిక్ సైన్స్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీగా ఉంది. ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్కి సంబంధించి రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్కి సంబంధించి మూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మె మెషిన్ డిజైన్కి సంబంధించి ఒక పోస్ట్ ఖాళీ ఉంది. వీడికి వాటి విద్యార్థుల అనుసారంగా క్వాలిఫికేషన్ కలిగి ఉండాలి. యాభై ఆరు వేల ఒక వంద రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. Government of India Department of Space, Indian Space Research Organisation, Satish Dhawan Space Centre నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ సంస్థ తిరుపతిలో ఉంది. ఈ నోటిఫికేషన్కి మీరు అప్లై చేసుకోవాల్సి అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల పదహారవ తేదీ నుండి వచ్చే నెల పద్నాలుగో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మరింత సమాచారం కోసం మరో వీడియో చేయడం జరుగుతుంది. ఆ వీడియో కావాలంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.